బోనాల సందడితో శివారు ప్రాంతాలు ఆధ్యాత్మిక సౌరభాన్ని సంతరించుకున్నాయి. ఈ నేపథ్యంలోని రంగారెడ్డి జిల్లా బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కురుమలగూడలో బోనాల పండుగ సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కురుమలగూడ గ్రామంలోని శ్రీ శ్రీ బంగారు మైసమ్మ దేవాలయం భక్తులు పూజలు నిర్వహించారు, బోనాలు సమర్పించారు. ఈ మేరకు ఆలయ కమిటీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో శ్రీ శ్రీ బంగారు మైసమ్మ దేవాలయానికి పెద్ద ఎత్తున గ్రామస్తులు మరియు భక్తులు తరలి వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు, బోనాలు సమర్పించుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా కురుమలగూడ శ్రీ బంగారు మైసమ్మ దేవాలయం వద్ద పెద్ద ఎత్తున బోనాల ఉత్సవాలు మరియు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. దీనికోసం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు వెళ్లకుండా ఆలయ పాలక వర్గం ఏర్పాటు చేస్తూ వస్తోందని బంగారు మైసమ్మ ఆలయ కమిటీ చైర్మన్ కీసరి భాస్కర్ రెడ్డి తెలిపారు. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రోజు బోనాల పండుగను నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలోనే కుమ్మలగూడలోని శ్రీ బంగారు మైసమ్మ ఆలయం వద్ద కూడా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోని ఆలయ కమిటీ చైర్మన్ కీసిరి భాస్కర్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏర్పాట్లను పూర్తి చేయగా భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారు.
ఉంటావా ఆడు కనిపి?
अस्माकं स कुटुम्बानां स बान्धवानां क्षेमस्थैर्य विद्याआयुरारोग्याभिवृद्ध्यर्थं धर्मार्थकाम्य मोक्षफलसिद्ध्यर्थं శ్రీ బంగారు మైసమ్మ పూజాం చ కరిష్యే. ఓం శ్రీ మహాదేవత.